శుక్రవారం చేగుంట పట్టణ కేంద్రంలో ఎంఆర్పీఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. ఏబిసిడి ఎన్టీఎస్సీల వర్గీకరణ కావడానికి ముఖ్య పాత్ర వహించింది మందకృష్ణ మాదిగ అని చెప్పారు. ఈ కార్యక్రమంలో అందరూ సహకరించారని చెప్పారు. అంతేకాకుండా బాణసంచలు కాల్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు, మండల నాయకులు పటం తానీషా, సభ కమిటీ నాయకులు ఎల్లో, ఉపాధ్యక్షులు రాములు, సాయిబాబా, పొట్టి గణేష్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మనము ఎంఆర్పిఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో మన సీనియర్ నాయకులు, జాతీయ నాయకులు ఎంఆర్పిఎస్ మాసపేట యాదగిరి గారు, మరి సీనియర్ నాయకులు పట్నం తానేష్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ కమిటీ సభ్యులు, మరి గౌరవ మన చిన్న ఎల్లం గారు, వెంకట్ గారు, మరి రాములు ఉపాధ్యక్షులు రాములు గారు, మన కోశాధికారి సాయిబాబా గారు, వీళ్ళ ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో ఈ రోజు మనం విజయోత్సవం పాల్పంచుకుంటున్నాం. ఎందుకంటే ఇది అన్నగారు చెప్పినట్టు మరొకసారి గుర్తు చేసుకుంటాం. 1994లో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 20 మందితోటి తయారు చేసిన దండోరా ఎంఆర్పిఎస్గా మారి ఈనాటికి ఆయనతోటి ఉన్న వాళ్ళంతా చెల్లచెదరైపోయారు. అంతా నూతన రకం లక్షల మంది, కోట్ల మంది అయ్యారు ఈరోజు అన్నతోటి. పిడికెడు మందితోటి ఇలా సముద్రం అయితే సృష్టించిండు అన్న. 30 ఏళ్ళు అంతేగాని పోరాటం చేసిండు. ఆయన కూడా ఎన్ని అవమానాలను ఎదుర్కొన్నాడు, ఎన్ని అవహేళనలను ఎదుర్కొన్నాడు. ఈ రోజు మనం ముందుండి కూడా నడిపించిండు. కొంతమంది అయితే ఆయన కూడా అమ్ముడు పోయిండు అన్నారు. అమ్ముడు పోతే ఉద్యమం ఎప్పుడో నీరుగారిపోయేది. కాకపోతే ఆయన అమ్ముడు పోలేదు. అప్పటికే నేను చెప్తూనే ఉన్నా, ఉద్యమంలో అన్నప్పుడు ఉద్యమ నాయకుల మీద ఎన్నో నిందలు వస్తాయి. తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు కేసీఆర్ మీద కూడా నిందలు వచ్చినాయి, అమ్ముడు పోయినది. మరి అలాంటప్పుడు అమ్ముడు పోతే తెలంగాణ వచ్చేది కాదు కదా. అదే రకంగా ఈ రోజు మందకృష్ణ అమ్ముడు పోతే ఈ ఏబిసిడి వర్గీకరణ తీర్పు కూడా వచ్చేది కాదు. కాబట్టి ఒక్కడు ఆయన ఎవ్వరికి నిక్కవని దీక్షతో తప్పకుండా ఆయన ముందుకు కఠోరమైన దీక్షతో ముందుకు సాగిండే తప్ప వెనకడుగు వేయలేదు. ఎవరు ఎన్ని అయినా ఎన్ని ముక్కలు చేసినా ఒకే ఒక్కడు ఇంతమందితోటి ముందుకు పోయి ఈ రోజు ఏబిసిడి వర్గీకరణ అనుకూలమైన తీర్పు తేవడానికి కారణం మందకృష్ణ మాదిగ అన్నగారు. ఆయనకు తల వంచి పాదాభివందనం చేస్తున్నాం ఈ రోజు. ఎందుకంటే ఆయన మన మాదిగలకు ఒక సూర్యుడు, దిక్సూచి, వెలుగు. మళ్ళీ రెండో అంబేద్కర్ అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా మరొకసారి వాటిని గుర్తు చేస్తూ మనకు సరైన న్యాయం చేయడానికి రెండో అంబేద్కర్ గా మందకృష్ణ అన్నగారు వచ్చిండ్రు. కాబట్టి ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ యొక్క తీర్పు రావడము మన మాదిగ అమరవీరులకు అంకితం అన్నాడు అన్న. మేము కూడా మాదిగ అమరవీరులకి అంకితం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంతో మంది అమరులైనారు, వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసిర్రు మన జాతి కోసం. కాబట్టి వాళ్ళకి క్రెడిట్ అంతా వాళ్ళకి తగ్గుతుంది. కాకపోతే ఏంటంటే అన్న ఈ విధంగా అన్నగారు చెప్పారు, అందరు చెప్పారు, దాని పుట్టు పూర్వోత్తరాలు అందరికీ తెలుసు, సీనియర్ నాయకులు చెప్పారు. ఏదేమైనా ఈ రోజు ఎంఆర్పిఎస్ ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నాం. ఇక ముందు కృష్ణన్న గారు ఏ మార్గం చూపితే ఆ మార్గంలో నడుస్తాం, దానికి అనుకూలంగా నడుస్తాం.